సిటీలో కూడా పల్లెటూరులాగా మంచి చిన్న పార్క్ చూడండి. అంతా గ్రీనిష్గా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. చిన్నపిల్లలు ముగ్గురు, వాళ్ళ తండ్రి ఫాదర్ ముగ్గురు నలుగురు కూడా చూడండి ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో. ఇక్కడ చెప్పుకోవడానికి పచ్చని చెట్లు చుట్టూ మధ్యలో చిన్నగా ఆడుకోవడానికి వస్తువులు. దీనికి పక్కనే ఆనుకొని ఇల్లులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక బాబు ఆడుకుంటున్నాడు. చాలా చిన్న పార్క్ కానీ చాలా పచ్చగా అన్ని చెట్లతో పొదలతో నిండిపోయి ఉంది పార్క్ ఇది.
పొరపాటు తల పట్టుకోడు, కై వదిలితే కింద పడతాడు.